హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కూర ఏమనుకుందాం అనుకుంటున్నారు? ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కోడిగుడ్లును తోటకూర తెచ్చుకోండి. కూర కూడా ఒదిగిచ్చిద్దండి. మనకు కావాల్సిన పదార్థాలు: ఆయిల్ పోసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని, కరివేపాకు వేసుకొని వేగినాక ఒక్క ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ వేసుకున్నామండి. పసుపు సరిపడా ఒక్కరు ఎక్కువ వేసుకుంటే ఆకుకూర కూడా మనం కలుపుకునేటప్పుడు బాగుండాలి. కలుపుకొని మనం తోటకూర ఒక కట్ట తీసుకున్నామండి. ఆ కట్ట కడుక్కొని సన్నగా తరిగిన కట్ట అది జల్లిన గంటితో తీసుకొని వడగట్టుకొని దాన్ని వేసుకుంటున్నామండి. వాటర్ అనేది లేదు చూసారు ఎక్కడైనా. నేను ఆ గంట అలా ఉపయోగించుకుంటానండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఆ ఆకుకూర అది కలుపుకుంటే చూడండి మంచి స్మెల్ వస్తుంది, మీకు తెలియదు కదా. సన్నసాగ మీద వేపుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి కూర. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఆకుకూర అన్నిటికీ ఉపయోగమేనండి. బాలింతలు కూడా తినచ్చు. ఇందులో రెండు కోడిగుడ్లు గిన్నెలో కొట్టుకుంటే మురిగితే పారేయచ్చండి, లేదంటే వేసుకోవచ్చు కర్రీ. అదే కర్రీలో వేసుకుంటే గుడ్డు కూర రెండు వేస్ట్ అయిపోతాయి. ఒక్కసారి ఇది ఎండాకాలం కాబట్టి ఒక్కసారి కోడిగుడ్లు ఇలా చేయండి. ఇప్పుడు దాన్ని కదపకుండా ఒక అర నిమిషం అలా ఉంచేసి అలా కలి కదిపి కదపనట్టుగా వదిలేస్తే చాలండి. తర్వాత కలుపుకోండి. కలుపుకున్నాం చూడండి, సరిపడంత సాల్ట్ ముందు వేసుకున్నాం కూడా చూసేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కూర ఒక్కసారి తింటే వదలరండి మీరు, సూపర్గా ఉంటుందండి. చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, అన్నిటికీ ఉపయోగపడుద్దండి. కారం మనకు సరిపడంత నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు కొట్టుకుంటే మంచి స్మెల్ వస్తుందండి కూర. అసలు వాసన సువాసన ఎంత బాగుంటుందో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఆకుకూర బలం, కోడిగుడ్డు బలం, బాలింతలకు కూడా పెట్టచ్చండి. బాలింత అంటే ఆపరేషన్ అయిన వాళ్ళు కా వాళ్ళైనా సరే ఇరవై ఒక్క రోజు తర్వాత కుట్లు మానితే తినచ్చు. మామూలు ఫ్రీ డెలివరీ వాళ్ళైనా తినచ్చండి. ఇందులో అన్ని బలమైన వస్తువులే కదా, డైరెక్ట్గా ఒకటి తినలేరు కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. ఆదరించండి ఫ్రెండ్స్.